హలో అండి. ఈ డ్రెస్ డీటెయిల్స్ అడుగుతున్నారు కదా! ఈ వీడియోలో ఇచ్చేస్తాను. ఈ లెహెంగా కోసం నేను కంప్లీట్‌గా 6 మీటర్స్ అయితే తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేశాననమాట డిఫరెంట్‌గా. ఇంకా నడుము దగ్గర నేను బెల్ట్‌లా వేయకుండా ఇలా పట్టీలా వేసుకొని కొంచెం లూజ్ పెట్టేసుకున్నాను అనమాట. సో that మనకి జిప్ అది వేసుకోవాల్సిన అవసరం ఉండదు.
బార్డర్‌లో నేను ఎంత ఫ్యాబ్రిక్ అయితే ఎక్స్ట్రా ఉందో నా లెంత్ సరిపోను అంత ఫ్యాబ్రిక్‌ని ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను.
ఫ్లేర్ చూసారా ఎంత ఎక్కువగా వచ్చిందో? మనం 6 మీటర్స్ తీసుకున్నాం కాబట్టి ఫ్లేర్ అంత వచ్చింది. బ్లౌజ్ కూడా నాకు సేమ్ ఫ్యాబ్రిక్‌లోనే దొరికింది. ఫుల్ వర్క్‌తోని. ఈ క్లాత్ మనకి చూడటానికి ఇలా హెవీగా అనిపిస్తది. కానీ చాలా స్మూత్ ఉంటదండి. చాలా కంఫర్ట్ ఉంటది. ఇది వచ్చేసి ప్యూర్ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి.
నెక్స్ట్ ఓనీ కూడా నాకు సేమ్ ఫ్యాబ్రిక్‌లోనే దొరికింది. కలర్ కూడా నేను సెల్ఫ్‌గా కావాలని చెప్పి తీసుకున్నాను. నేను ఎప్పుడూ ఇలా వేసుకోలేదని చెప్పేసి. ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా నేను ఖమ్మం రావి చెట్టు బజార్ పిఎం కట్ పీస్ ఇంకా శివ్ కట్ పీస్‌లో తీసుకున్నానండి. ఖమ్మం వాళ్ళకైతే బాగా ఐడియా ఉంటది. ఇంకా ఫైనల్‌గా డ్రెస్ స్టిచ్ చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. ఈ డ్రెస్‌కి సంబంధించి కటింగ్ ఇంకా స్టిచ్చింగ్ వీడియో ఒక 4-5 డేస్‌లో యూట్యూబ్‌లో అయితే పోస్ట్ చేస్తాను. మన YouTube channel name Supriya Shines అండి.
లెహెంగా ఫ్యాబ్రిక్ నాకు మీటర్ వచ్చేసి 280 రూపీస్ పడింది. బ్లౌజ్ వచ్చేసి 450 రూపీస్ పడింది పర్ మీటర్. చున్నీ వచ్చేసి 1200 రూపీస్ అయింది.